ఈరోజు లోక్సభ ఎలక్షన్స్ ఇప్పుడే స్టార్ట్ అయినవి. నా పేరు Sheikh Ishaq Ali. Government Fort High School polling బూత్లో ఓటు వేయడానికి వచ్చినాను. అయితే ఈసారి ఓటు విలువ అనేది, ఓటు ఎంత ముఖ్యమో, ఓటు గురించి అవేర్నెస్ పబ్లిక్లో రావాలని డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, కలెక్టర్ మరియు అందరూ అధికారులు పబ్లిక్కి చాలా మంచిగా తెలియజేశారు. దానివల్ల పబ్లిక్లో ఒక అవేర్నెస్ వచ్చింది. ఓటు వాడుకోవాలి, ఓటును వినియోగించాలని పబ్లిక్లో చాలా అవేర్నెస్ వచ్చింది. ఈరోజు మేము హజ్ యాత్రకు వెళ్తున్నాము. ఈరోజే ఫ్లైట్ ఉన్నది సాయంత్రం. అయినా మనం ఓటేసి వెళ్ళాలని ఇక్కడికి వచ్చి ఓటు వేయడం జరిగింది. చాలా సంతోషమైంది. ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్ జరుగుతున్నది. అందరూ ఈ ఓటును వినియోగించుకోవాలి, అందరూ ఓటు వేయాలని అందరికీ మనవి చేసుకుంటున్నాము. చాలా సంతోషం. ఇవాళ మేము మా ఓటు ఇక్కడ వినియోగించడం జరిగింది. మేము డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి, కలెక్టర్ మేడంకి, అధికారులందరికీ thanks చెప్తున్నాం. ఎందుకంటే మా ఓటును ఇక్కడ వినియోగించుకునేందుకు మంచి ఏర్పాట్లు చేయడం జరిగింది. అన్ని పోలింగ్ స్టేషన్లో పీస్ఫుల్గా పోలింగ్ నడుస్తుంది. ఇలాగే సాయంత్రం వరకు పోలింగ్ కొనసాగించాలని మేము కోరుకుంటున్నాం.
ఇవాళ 13th మే ఓటింగ్ నాడు మనం ఓటేసి హజ్కి వెళ్తున్నారు. ఇవాళ Jagtial నుంచి 46 మెంబర్స్ హజ్ హౌస్ నుంచి హజ్కి వెళ్ళేది ఉంది. ఇవాళ మా ఓటుది మనం యూజ్ చేసి హజ్కి వెళ్తున్నారు. ఇది నా పేరు షఫీউర్ రెహమాన్, నేను మా మిసెస్ పేరు అస్మా అమ్రీన్. మేము ఇద్దరు కూడా హజ్ పోయిన మెంబర్స్లో ఉన్నాం. ఇవాళ మా ఓటుది మనం యూజ్ చేసి హజ్కి వెళ్తున్నాం.